ఇచ్చారు. 2010లో ఇచ్చారంటే ఈరోజు 10లో చూసి పాస్బుక్, ఈరోజు 24 అంటే 12 సంవత్సరాలు పాస్బుక్ ఒకరి పేరు మీద ఉంటే ఖచ్చితంగా 12 సంవత్సరాలు అయితే వాళ్ళదే అవుతుంది. ఒకవేళ మీకు ఒరిజినల్ పట్టా లేకపోయినా పాస్బుక్ అయితే ఉంది కదా, అది ఇచ్చింది గవర్నమెంటే కదా, దాని మీదే మనం పడింది.
నా అమౌంట్ కూడా పడతాను నా వీళ్ళకు. పడతాను.
కాబట్టి ఇప్పుడు కలెక్టర్తో మనము, కలెక్టర్ మంచి వ్యక్తి మా నా
చంద్రబాబు గవర్నమెంట్ లో అప్పుడు కూడా ఆ పథకం పెట్టారు కదా, అది పడింది.
రెండు పడినాయి.
కలెక్టర్ చాలా మంచి వ్యక్తి విజయరామరాజు, నాకు కూడా బాగా క్లోజ్.
ఆయన కాడికి
అందువల్ల మనం పోయి రిక్వెస్ట్ చేస్తే ఆయన్ను ఖచ్చితంగా నీకు పట్టా ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు నీకు జరిగిన అన్యాయం అయితే ఉంది కాబట్టి పట్టా ఖచ్చితంగా నీ పేరు మీద ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు భూమి లేదు, భూమి లేదు కాబట్టి భూమి ఉంటే ఇవ్వరు, మళ్ళా భూమి లేదు కాబట్టి
ఎక్కడా లేదన్నా.
ఏది లేదు సార్.
2 ఎకరాలు ఖచ్చితంగా పట్టా ఇస్తారు.
3 ఎకరాలు నాది, 3 ఎకరాలు పడుతుంది.
3 ఎకరాలు ఉన్నా
3 ఎకరాల 10 సెంట్లు ఉంది.
నేను ఓపెన్ చెప్తున్నా, గవర్నమెంట్ రూల్స్ ప్రకారము 2 ఎకరాలే ఇస్తారు.
దాంట్లో ఎంత ఉందో అంతే ఇప్పిస్తారు కదా.
ఆ 2 ఎకరాలు మీకు పట్టా ఇచ్చేదానికి నేను రెడీ. నేను కావాలంటే ఇప్పుడైనా మనం పోయి కలెక్టర్ దగ్గర కూర్చొని మాట్లాడదాం పండి. ఇప్పుడు ఈడ ఆడికి మన టీటీడీ మీటింగ్ కోసం వచ్చారు. ఇప్పుడు మన ఏడో కడపకు పోయి కడప కలెక్టర్ ఆఫీస్లో పోయి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేమ్మా.
ఇక్కడే మాట్లాడితే మంచిది.
అమ్మా నాది బాధ్యతనా, నాది లేదునా, 10 నిమిషాలు కూర్చోబెట్టి మాటిచ్చే బాధ్యత నాది, కలెక్టర్తో
ఉండు, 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 ఉండు. విజయ్ కుమార్, విజయ్ కుమార్, అలా కాదు, మనము ఆఫీస్ ఉండండి
వెళ్తాం బండి.
నాది బాధ్యతమ్మా.
విజయ్ గారు, ఉండు, ఉండు, ఉండు.
లే అవసరం లేనా
మనం ఆఫీస్కి పోతే దానికి ఓవర్ వేరు, దాని పని వేరు. ఎక్కడికి అవదు.
ఆయన మీటింగ్ లో వండుకొని మనకు పని
ఈరోజు ఈ అమ్మాయికి ఏదైతే మనకు వాళ్ళ తల్లిదండ్రులు ఏ భూమి అయితే ఆ భూమి తరపున చనిపోయారో అదే భూమి ఈ అమ్మాయికి దక్కేటట్టుగా కలెక్టర్ గారు చేయాలని ఈ
మా నా వంతు సాయంగా అమ్మా ఈరోజు పెట్టుకోండి. మా ఇంకొకటి మా ఇంకొకటి మీ తరఫున
వీళ్ళంతా ఉంటారు లేదా? ఈ అబ్బాయి ఇప్పుడే
ప్రెస్ మీటింగ్ గా మేము కోరుకుంటున్నాము.
అన్నా మీ పేరు భాస్కర్ కదా. మా నెలకు 10,000 రూపాయలు లెక్క నేను డబ్బులు పంపుతాను. మీరు ఎవరో
పెద్దమ్మాయిలు
మీరు సంవత్సరమా ఒకటారు సంవత్సరమా మీరు ఎన్ని రోజుల సెటిల్ కండి, మీరు ఒక చెల్లిలాగా మేము మిమ్మల్ని ఆదరిస్తాం.
వాళ్ళ వాళ్ళ మామూలు పెద్దమ్మలు అందరూ ఎవరు
ఏం లేనా
ప్రతి నెల
మధ్యతరగతి కుటుంబం
అమ్మాయి
10,000 మీకు నాకు అకౌంట్ నెంబర్ పెట్టండి.
అయిపోయే వల్ల ఇంత ఇబ్బంది.
ఏంటంటే అమ్మాయి బీటెక్ చేయాలనేది బీటెక్ ఏంటంటే వచ్చింది
ఇక్కడ చేరతారా మన రాజంపేటలో చేరతారా?
సీట్ ఇప్పించి కానీ ఎక్కడైనా
ఫీజు నేను కడతామ్మా, ఓపెన్గా
15,000
ఆ కోర్స్ కంప్లీట్ చేసి ఒక జాబ్ ఇప్పించింది
చెప్తున్నా.
తెలిసింది దేవమ్మా
ఆ అమ్మాయికి ఆ కోర్స్ కంప్లీట్
నువ్వు చదవాలా, బీటెక్ చదవాలన్నప్పుడు
సార్, అమ్మాయి చూసుకోవాలి
చదువుకోవాలంటే డబ్బు నేను కట్టగలను.
అంతే.
ఏమ్మా
ఆమెను మాట్లాడి, ఆమెను మాట్లాడి.
కాదు సార్. ఆ అమ్మాయిని చూడాలి
ఇప్పుడు నాకు తెలిసి 1,00,000 రూపాయల దాకా ఫీజు కట్టాలా, అది నేను కట్టగలను. మీరు ఎప్పుడైనా జాయిన్ కాండి.
కాదు సార్. ఆ అమ్మాయి నిర్ణయం కూడా చూసుకోవాలి.
చెప్పు
జాబ్ చేస్తుందా,
సరేమ్మా.
జాబ్
గవర్నమెంట్ జాబ్ చేస్తే చేస్తానంటుంది.
ఇప్పుడు మీరు ఏం చేశారు? ఇంటర్ కంప్లీట్కి ఏమొస్తుంది
జాబ్ ఇస్తే ఏదైనా పర్వాలేదు చేస్తానంటుంది.
గవర్నమెంట్ వస్తే ఏదైనా చేయొచ్చులేనా?
ఎందుకంటే ఆమె నెల నెల అమ్మాయికి ఏదో ఖర్చులు కావాలి కదా సార్.
మా? అమ్మా నేనేమంటానంటే ఆమె జాబ్ వచ్చేంత వరకు నేను హెల్ప్ చేస్తా, కానీ ఇంటర్మీడియట్కి ఏం జాబ్లు వస్తాయి అంటే ఓపెన్గా మాట్లాడుకుందాం మనం.
వచ్చిన ఎందుకంటే అమ్మాయి
ఓకే ఓకే, అది వాస్తవమే.
ఇంటర్మీడియట్కు ఏదైనా వాలంటీర్ పోస్టులు అయ్యో వస్తాయి.
సార్ ఇప్పుడు ఇప్పించాలని అడ్రస్ దొరుకుని పోయి మనం ఉపయోగం ఏముంటుంది చెప్పు.
వాలంటీర్ పని చేస్తారు, ఏదో కడుపు ఇప్పిస్తే
దానివల్ల
ఏం రావు తల్లి. ఏమన్నా
క్లర్క్ పోస్ట్ అయినా ఇప్పిస్తే అమ్మాయి కొంచెం జీవితాంతం ఉండిపోతుంది.
ఏమొస్తాయి? నువ్వు చదువుకో తల్లి. కాదమ్మా, అమ్మా నేను చెప్తున్నా కదా, చదువుకోమా.
ఆయన కూడా చేయాలి, మీరు చేయకుండా ఎట్లా పోతుంది?
అదే ఇంటర్కి ఏమొచ్చాయి?
ఆమె భవిష్యత్తు ఎప్పటికీ ఉంటుంది కదా, అది ఆలోచన చేయండి.
అమ్మా, ఆ చదువుకు ఏ పోస్టు రాదు, వాళ్ళు చెప్పేది అదే.
సార్, అటెండర్ పోస్ట్ ఏం లేదు సార్,
ఏది?
గవర్నమెంట్ వస్తే ఏదైనా
అటెండర్ పోస్ట్ అయినా వస్తుంది,
ఆ?
వాలంటీర్
అటెండర్ అయినా
అది ఎవరు
కాదు కాదు నా ఉండు
వస్తుంది. ఆ అమ్మాయి మళ్ళా
ఇయ్యాలా?
మా అమ్మా మా గవర్నమెంట్ వచ్చినా వాలంటీర్ పోస్ట్ ఆడి తప్పితే పెద్ద పోస్ట్ రావు ఇంటర్మీడియట్కి.
చదువుతుంది.
ఆ.
మీరు ఏదో ఒకటి డిగ్రీ చదువుకోండి, డిగ్రీ చదువుకోండి. మీరు బీటెక్ చదవండి చెప్పండి, నేను కడతా డబ్బు.
సరే సార్, ఆ అమ్మాయి నిర్ణయం ఆలోచించుకొని ఆ అమ్మాయి కూడా ఇప్పుడు అందరు తలా ఒక మాట చెప్పిన ఆ అమ్మాయికి ఏం తెలియదు కదా.
నువ్వు చదువు మీద దృష్టి పెట్టు, లేదా IT చెయ్యి. ఐటీకైనా జాబ్ IT
సరే అమ్మా, మీరు నిర్ణయం తీసుకోండి, నా నెంబర్ రాసుకోండి, ఏనా నాకు ఫోన్ చేయండి, నేను చేస్తాను.
మళ్ళీ ఆ అమ్మాయి నిర్ణయం ఎట్లుందా మళ్ళీ చుట్టుకునే లోపల ఆ అమ్మాయికి దిక్కు తెలియదు.
మీరు ఏ నిర్ణయం తీసుకోండి తల్లి. ఇప్పుడు ఏంటంటే ఇదంతా హడావుడి.